మొట్టమొదటి మాట భయపడద్దు. ఈ రాత్రి ఏ విషయాన్ని బట్టి భయపడుతున్నావో నాకు తెలియదు, ఏ విషయాన్ని బట్టి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావో నాకు తెలియదు. దేవుడు అనే మాట ఏంటో తెలుసు, నువ్వు భయపడొద్దు అంతే. దేవునికి స్తోత్రం కలుగు. కారణం నీ ప్రార్థన వినేవాడు ఒక ఆయన ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియులారా, మనం ప్రార్థన చేస్తున్నామంటే దానికి కారణం మన ప్రార్థన ఆలకించేవాడు. 65వ కీర్తన 2వ వచనంలో అంటాడు, ప్రార్థన ఆలకించేవాడా సర్వ శరీరులు ఆయన యొద్దకు వస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మధ్యాహ్నం చక్కటి సాక్ష్యం మరి భీమవరం సంఘం వాళ్ళు వినడానికి దేవుడు కృప చూపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. 13 సంవత్సరాల తర్వాత పుట్టాడు అంట పుట్టాడు. దేవునికి స్తోత్రం కలుగు. ఎన్ని సంవత్సరాల తర్వాత? మీరు 14 అన్నారా, నాకు 13 అని చెప్పారు. అయితే తర్వాత కన్ఫర్మ్ చేసుకుంటాను. దేవుని స్తోత్రం చెప్పండి. ఏదైతే ఏముంది, ఈసారి 2 సంవత్సరాలు అయింది మాకు పెళ్ళి, మా పిల్లలు ఆయన యందు ఒక నిరీక్షణ, ఆయన యందు ఒక నమ్మకం మనలో ఖచ్చితంగా ఉండాలి. మేము గట్టిగానే ప్రార్థన చేస్తున్నాం. 10 సంవత్సరాల్లో ఒకసారి వాణి వచ్చి చెప్పింది అని ఆ గర్భఫలం కొరకు ప్రార్థన, అలా ప్రార్థన చేసామో లేదు, తర్వాత నెల అంది అనే కన్సీవ్డ్ అని అంది. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే మేము ప్రార్థన చేసిన వాళ్ళు అందరూ ప్రెగ్నెంట్ అయిపోయారు. దేవుని స్తోత్రం చెప్పండి. నాకే పెళ్ళింది 2022 నవంబర్ 22, దేవుని స్తోత్రం 9వ తారీఖు. నా తర్వాత మా ఈ వీధిలో చుట్టుపక్కల అయిన వాళ్ళు అందరూ ఇప్పుడు ఎత్తుకుని తిరిగేస్తున్నారు. నన్ను చూసే వాళ్ళు అనుకుంటారా, ఈ పాస్టర్ గారు ఏంటి ఇంకా పిల్లలు లేరేంటి అనుకుంటారు. సంకల్పం చొప్పున ఇవ్వడానికైనా సామర్థ్యం కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నేను అంటాను, నువ్వు ప్రార్థించడం ఆపడం వల్ల నీకు తండ్రితో సహవాసం కోల్పోతావు, దేవునితో అనుబంధాన్ని కోల్పోతావు, నీ ఆత్మీయ జీవితంలో అణగారిన స్థితిలోకి వెళ్ళిపోతావు. జకరయ్య వృద్ధాప్యమందు ఉన్నాడు. నువ్వు ఏ వయసులో ఉన్నావో నాకు తెలియదు. అయితే నేను అంటాను, ప్రార్థనే ప్రాకారాలను స్థాపిస్తుంది. దేవుని స్తోత్ర. ప్రార్థన దేవుని ఎదురు దుర్గాలను పడగొడుతుందట ప్రియులారా. నీ ప్రార్థన ద్వారా అనేకమైన అద్భుతాలు జరుగుతాయి. ఈ మాట ఎవరెవరికి చెప్పారు అని నేను ఆలోచించాను కదా. ఏమంటే దేవుడు వచ్చి రాత్రి నీతో మాట్లాడుతూ నీ ప్రార్థనలన్నీ నేను విన్నానన్నాడు అనుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ మాట. కాబట్టి ఏం వినాలి, ఎవరు వినాలి మన ప్రార్థన? మనుషులు కాదు. అన్న వెళ్ళింది దేవుని సన్నిధిలోకి. ఏమండి, ఆమె హృదయాన్ని కుమ్మరిస్తూ ఉంది, పెదవులు కదులుతుంది, కానీ స్వరం మాత్రం బయటికి. ఇటువంటి పరిస్థితిలో ఉంది ఏంటంటుంటే ఆమె చెప్తా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేనంటాను, నీ ప్రార్థన మనుషులు వినడం వల్ల ప్రయోజనం లేదు. నీ ప్రార్థన నీ భర్త విన్నప్పుడు, లేదంటే నీ బిడ్డలు విన్నప్పుడు, లేదంటే వాళ్ళు వినాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. నేనంటాను, మీరు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మీ భర్తలు వినాలి. భర్తలు ప్రార్థన చేయండి, భార్యలు వినేటట్టుగానే ప్రార్థన చేయండి, బిడ్డలు వినేటట్టుగానే ప్రార్థన చేయండి. వాళ్ళకి మరుగుగా ప్రార్థన ఎప్పుడైనా టైం ఉంటే చేసుకోండి, కానీ ఖచ్చితంగా వాళ్ళకి వినపడాలి మీరు చేసే ప్రార్థన. ఉదాహరణ నా జీవితంలో చెప్తాను. మా అమ్మగారు ఎప్పుడు నా కోసం ప్రార్థన చేసేది, నాకు వినపడేటట్టే చేసేది, కన్నీటితో ప్రార్థన చేసేది. మనం స్కూల్కి వెళ్ళే బ్యాచ్ కాదు.
మనమా చక్కగా చదువుకుని ఉద్ధరిద్దామన్న ఆలోచన. ఆవిడతో పాటు సంఘ బిడ్డలు అందరూ కన్నీరు కార్చి మార్చునాయన, నీ సేవలో వాడుకో ప్రభా, మార్చునాయన, వాడుకో ప్రభా అంటే నాకే అనిపించింది, నేను ఎంత స్థితిలో ఉన్నా, నా కోసం ఎంత లేట్ చేస్తున్నారని. అప్పుడు నాకు దేవుడు ఏం కలగజేసాడండి, మారు మనసు, మాయ మనసు పోయింది. దేవుని స్తోత్రం చెప్పండి. నేనంటే మీ పిల్లలకి మీ ఉద్దేశం అర్థమవ్వాలి. మీ ఉద్దేశం డైరెక్ట్ కొంతమంది చెప్పలేరు. ప్రార్థన మీరు ఎలా కూడా ఉపయోగించవచ్చు అంటే కొంతమంది స్వార్థానికి వాడేస్తారమ్మా, మీకు వందనాలు. సో అమ్మా ఈ ప్రార్థన వద్దు దేవుడి దగ్గర. దేవుడు ఏదైనా ప్రార్థన చేసామంటే అది ప్రయోజనకరమైంది, ప్రభువుకి, నీకు, నీ కుటుంబానికి క్షేమం తెచ్చేది. ఏమంటే నిన్ను నీ కుటుంబాన్ని ప్రభువులో స్థిరపరిచే ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక. అంతేగాని ప్రభు మా ఆయన గారు ఇంకా ఏమంటే మీకు 4 కాసులు నక్లేస్ కొనమన్నాను ఆయన అసలు నా ధరే చూడలేదు, ఆయన కష్టమేంటో నీకే తెలుసు, అయినప్పటికీ కూడా నువ్వేమంటున్నావు ఇంకా? దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం చేసే ప్రార్థన వారిని ధైర్యపరచాలి. నువ్వు ప్రార్థన, అబ్బా నా కోసం నా భార్య ప్రార్థన చేస్తుంది, దేవుడు ద్వారం తెరుస్తాడు. దేవుని స్తోత్రం. నా భర్త నా కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నాడు, నా కుటుంబం దేవుడు కాపాడుతాడు. అలాంటి ప్రార్థన కుటుంబానికి బలం. దేవునికి స్తోత్రం కలుగు. జకర్యా ప్రార్థన చేస్తున్నాడు, మరి ఏం ప్రార్థన చేశాడో కానీ దేవుని దూత వచ్చి చెప్తుంది, నీ ప్రార్థనలు వినబడ్డాయి. ఈ రాత్రి దేవుని దూతగా మీతో చెప్తున్నా, నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన నా దేవుని చెవుల్లోనికి చొచ్చుతా ఉంది. దేవునికి స్తోత్ర. ఆయన తగిన సమయమందు ఖచ్చితంగా నీ ప్రతి ప్రార్థనకి జవాబు ఇవ్వగలిగిన వాడు. దేవునికి స్తోత్ర. నిన్ను తన జవాబులతో తృప్తిపరిచేవాడు ప్రియులారా. ఆయన యందు విశ్వాసం ఉంచాలి. జక్రయ్యతో దూత ఫస్ట్ ఫస్ట్ నాకు చాలా బాగా అనిపించింది. మధ్యాహ్నం చర్చిలో కూర్చొని ఒక వాక్యం ఏంటో ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఏమండి కింద ఒక వాగ్దానం వచ్చింది. ఏంటో వాగ్దానాన్ని భయపడొద్దు, నీ ప్రార్థన వినపడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. కదండి, మన ప్రార్థన దేవుడు విన్నాడంటే చాలు. ఈ లోకంలో అప్లికేషన్ పెడతా ఉంటారు, ఆధార్ కార్డుకి అప్లికేషన్ పెడతావు, అది 4 సార్లు మారితేనే కానీ పని అవ్వదు. రేషన్ కార్డు కాబట్టి వీళ్ళకి ఇచ్చే అప్లికేషన్ వీళ్ళు పక్కన పాడేస్తా ఉంటారు. కానీ నేనంటే నా దేవుడికి నువ్వు ఇచ్చే అప్లికేషన్ తగిన సమయంలో ఆయన నీకు సప్లై చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఖచ్చితంగా తగిన సమయంలో నీ యొక్క అప్లికేషన్ కైనా గ్రీన్ పెన్తో ఇంక్తో సంతకం పెడతాడు. దేవునికి స్తోత్రం. అంతవరకు ఒక విశ్వాసం, ఒక నమ్మకం, ఒక నిరీక్షణ మన ప్రభు మీద కలిగి ఉన్నప్పుడు జక్రయ్యతో దూత ఏదైతే మాట ఏముందో తెలుసా, భయపడొద్దు, నీ ప్రార్థన వినపడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఎందుకు వినపడింది అంటే మరి దేవుడికి తెలుసు ఎవరు ప్రార్థన వినాలో. దేవునికి స్తోత్రం. చిన్న బైబిల్లో ఇటువంటి మాటే మరొక భక్తుడితో దూత పలుకుతూ ఉంది. అపోస్తుల కార్యగ్రంథం 10వ అధ్యాయం మనం చదివితే గనక అక్కడ దూత చెప్తా ఉంది కొర్నేలితో 31వ వచనంలో, 30 నుంచి చదివితే మీకు అర్థమవుతుంది. అందుకు కొర్నేలి 4 దినముల క్రిందట పగల వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించుకున్న ఒకడు నా ఎదుట నిలిచి, కొర్నేలి, నీ ప్రార్థన వినపడింది. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడతావా? హల్లెలూయా. ప్రియులారా, దేవుడు చెప్తూ ఉన్నాడు, కొర్నేలితో అంటున్నాడు. కొర్నేలి భక్తిపరుడు. కొర్నేలి ఎవరు అండి అంటే చక్కటి ధర్మ కార్యాలు చేసేవాడు. కొర్నేలి ఎవరు అంటే ఇటాలీ పట్టణమందు మంచి పేరు పొందిన ఒక శతాధిపతి అంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈ కొర్నేలికి ఏం కొదువుగా ఉందో తెలుసా? రక్షణ కొదువుగా ఉంది. ఈ కొర్నేలికి ఏం కొదువుగా ఉందో తెలుసా? నిత్య రాజ్యం కొదువుగా ఉంది. ధనం కొదువు లేదు, ఏమంటే పరపతి కొదువు లేదు, పేరు కొదువు లేదు. ఆ పట్టణంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. కానీ ఏం కొదువు ఉందయ్యా అంటే కనుక ఇతడికి రక్షణ లేదు. అయితే ప్రార్థన మానలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అక్కడ అంటున్నాడు, నేను నిన్నటి దినమున పగలు ఇంచుమించు 3 గంటల వేళలో ఇప్పటి వరకు ప్రార్థన చేస్తూ ఉంటుంటే ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన. ఎవరు ధరిస్తారు ప్రకాశమానమైన వస్త్రాలు? యేసుక్రీస్తు ప్రభు వారు సమాధిలో నుండి లేచిన తర్వాత ఏమన్నా కొంతమంది భక్తి కలిగిన స్త్రీలు వెళ్ళారట సమాధి దగ్గరికి. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఆ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సమాధి రాయి దొర్లింపబడి ఉండడు చూసి లోపలికి వెళ్ళి యేసు దేహం వారికి కనబడలేదని కంగారు పడుతుంటే అక్కడ ప్రకాశమానమైన వస్త్రాలు ధరించిన దూతలు మాట్లాడుతున్నారు. దేవునికి స్తోత్రం. ఆ దూతలు చెప్తా ఉన్నాయి, మరి మీరు సజీవుడైన వారిని మృతులలో ఎలా వెతుకుచున్నారు? దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రియులారా, కొర్నేలితో ఇక్కడ ప్రకాశమానమైన వస్త్రాలు ధరించిన దూత మాట్లాడుతుంది ఏంటో తెలుసా? నీ ప్రార్థన వినపడింది కాబట్టి నేను అంటాను, ఏమంటే రోమపత్రికలో 10వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షించబడతారు. దేవునికి స్తోత్రం కలుగునగా. కొర్నేలి ప్రార్థన చేస్తున్నాడు, ఆయనకి తెలీదు who Jesus is, యేసుక్రీస్తు ప్రభువు ఎవరో ఆయనకి తెలియదు ప్రియులారా. అయితే ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వాడంట. ధర్మకార్యాలు చేశాడు, భక్తిపరుడు, ధనవంతుడు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఏం లేదయ్యా అంటే రక్షణ లేదు. నా దేవుడు ఏమండి ఎంత మాత్రము కూడా భక్తి పరులను విడిచిపెట్టేవాడు కాదు. వారు ఎవరికి భక్తి చేయనుండి వారు యథార్థంగా భక్తి చేస్తుంటే ఒక రోజున ఖచ్చితంగా నా యేసే వారిని దర్శిస్తాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ కొర్నేలిని దర్శించి చెప్తున్నాడు, కొర్నేలి ఫలానా ఆ యొప్పే ప్రాంతంలో పేతురు అనే దైవజనుడు ఉన్నాడు, అక్కడికి నీ యొక్క దాసుల్ని పంపించి ఆయన్ని పిలిపించుకో. దూత చెప్పేయచ్చు కదా సువార్త, ఏమండి దూత చెప్పేయచ్చా వద్దా? అక్కడ చెప్పింది కదా, గొర్రెల కాపర్లకు ఎవరు చెప్పారమ్మా సువార్త?
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు. మరి ఆ దూత ఈ దూత ఒకే దూతగా మరి ఇక్కడ చెప్పొచ్చుగా అంటే ఇక్కడ చెప్పదు, ఎందుకంటే ఆల్రెడీ సేవకులను అపాయింట్ చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం. సేవకులను అపాయింట్ చేయనంత వరకు ఆ డ్యూటీ దూత భుజాల మీద వేసుకుంది. సేవకులను అపాయింట్ చేసిన తర్వాత దూత ఏం చేస్తుందంటే, అదిగో పలానా చోట ఒక దైవజనుడు ఉన్నాడు, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయించుకో. పలానా చోట సేవ జరుగుతుంది, అక్కడికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించు. దేవుడు మాట్లాడే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దూత మాట్లాడుతూ ఉంది, కొర్నేలితో చెప్తుంది, అదిగో పలానా యొప్పే ప్రాంతంలో పలానా చర్మకారుడైన సీమోని ఇంటిలో పేతురు అనే ఒక దైవజనుడు ఉన్నాడు, అతన్ని నీ ఇంటికి పిలిపించు. దేవునికి స్తోత్రం చెప్పండి. అదేంటో యాదృచ్ఛిక మా పాస్టర్ గారి పేరు కూడా పేతురు గారే. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రియులారా, ఎప్పుడైతే పేతురు వచ్చాడో అప్పుడు ఒక మాట చెప్తున్నాడు, మనం చదువుదామా? 34, 35 వచనాలు చదువుదాం.
దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను.
దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహిస్తున్నాను. చప్పట్లు కొడుతూ దేవుని నామమును కనపరచండి ఒకసారి. దేవుడు ఎవరు కాదంట అమ్మా?
పక్షపాతి కాదు.
ఏ పాతి కాదు? చాలా మంది పక్షపాతి అనుకుంటారు దేవుణ్ణి. దేవుడు ఫలానా వాళ్ళకి మాత్రమే చెందినోడు అనుకుంటారు. దేవునికి స్తోత్రం. దేవుడికి ఏమండి, ఆయన నరులను తన స్వరూపంలో చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. తన పోలిక చొప్పున చేసుకున్నాడు. నువ్వు ఏ కులమైన, ఏ వర్గమైన, ఏ జాతి అయినా, ఏ రంగైనా, ఏ భాష అయినా, ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ ఊరైనా, ఏ వీధైనా, నువ్వు మనిషి అయితే నువ్వు నా దేవుని పోలికలు ఉన్నవాడివే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, తన పోలికలో తన స్వరూపంలో చేసుకున్న నరులను రక్షించాలని సాక్షాత్తు దేవాది దేవుడే దీనుడై నరుడిగా ఉద్భవించిన ఈ క్రిస్మస్ దినాల్లో ఇక్కడ లేఖనం సెలవిస్తుంది, ఆయన పక్షపాతి కాదు కదా. కొంతమందికి ఎప్పుడు ఇలా ఆలోచన ఉంటుంది, ఏంటి ఇలా ప్రార్థన దేవుడి నెత్తడు, నా కుటుంబం ఏంటి ఇలా ఉంది, నా పరిస్థితి ఏంటి ఇలా ఉంది, దేవుడికి నేనంటే నచ్చనేమో, దేవుడికి నేనంటే ఇష్టమో లేదేమో. ఇక్కడ లేఖనం సెలవిస్తుంది, పేతురు అంటున్నాడు, దేవుడు పక్షపాతి కాదు, తన యందు భయభక్తులు గారు నాకు చెప్తాడు కదా. ప్రియులారా, దేవుడు పక్షపాతి కాదని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొని వారిని ఆయన అంగీకరించును. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడదాం. హల్లెలూయా. ఏమంటే వారు ఏ దేశం వారైనా, ఏ ఖండం వారైనా, ఏ రాష్ట్రం వారు, ఏ జిల్లా వారైనా, ఏ ఊరు వారైనా, తూర్పు గోదావరి అయినా పశ్చిమ గోదావరి జిల్లా అయినా, ఏలూరు అయినా కోనసీమ అయినా, దేవుని స్తోత్రం చెప్పండి. అందరికీ ఆయన ప్రభువే. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా బైబిల్ చెప్పే సత్యం అది అంతే. దేవునికి స్తోత్రం కాదు. మరి ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, అన్ని నామముల కంటే పైనామం కలిగిన వాడు ఆయనే రక్షకుడు. దేవునికి స్తోత్రం. తన ప్రజలను వారి పాపముల నుండి, నీ ధనం నిన్ను విడిపించలేదు, నీకున్న బలగం నిన్ను విడిపించలేదు, నీకున్న జ్ఞానం నిన్ను విడిపించలేదు. ఒకరోజు ఒక జ్ఞాని ఒక నది దాటాలనుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఏమండి, ఆ జ్ఞాని నది దాటుదామని చెప్పేసి అక్కడ ఒక చిన్న పడవ ఉంటే ఆ పడవతో ఆయన దగ్గరకు వచ్చి అడిగాడు, బాబు నన్ను అటేపుకి తీసుకుని చేరవేయగలుగుతావా అన్నాడు. అదెంత భాగ్యమండి గురువుగారు, మీరు చూస్తే బాగా చదువుకున్నట్టు కనపడుతున్నారు, రండయ్య గారు ఎక్కడ అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. కదండి, చదువుకున్న వాళ్ళకి చదువులేని వాళ్ళు అంటే ఎంత చిన్న చూపు, ఏలు ముద్ర బ్యాచ్ అంటారు, వీళ్ళకి ఏమీ రాదంటారు. కాబట్టి వాడు కూడా అంతే. వాడు కూడా ఏం చేశాడంటే ఆ యొక్క వాడు ఎక్కి ఎక్కంగానే మాట్లాడడం ప్రారంభించాడు. ఎలా కదా, చదువు రానోడంటే చదువుకున్నవాడికి ఎంత సొలగనండి మర్యాద కూడా ఇవ్వడు. అమ్మా గుర్తుపెట్టుకో, మనిషిని మనిషిగా మనం చూసి మర్యాద ఇవ్వడమే దేవుని యొక్క కృప. దేవునికి స్తోత్రం కలుగును గాక అన్నాడు. అరే నీకు గణిత శాస్త్రం తెలుసా? వీడు అన్నాడు, ఆ శాస్త్రం నాకు తెలియదండి అన్నాడు. మరలా కొంచెం దూరం వెళ్ళాక నీకు సాంఘిక శాస్త్రం తెలుసా? నాకు ఆ శాస్త్రం కూడా తెలీదు. నీకు భౌతిక శాస్త్రం తెలుసా? నాకు ఏ శాస్త్రాలు తెలియవండి బాబా, నేను ఏదో రోజు ఇలా చిన్నగా దోణి అవతల నుంచి అవతలకి, అవతల నుంచి అవతలకి చేరవేస్తానే తప్ప నాకు ఏ శాస్త్రాలు రావు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి మళ్ళీ అడుగుతున్నాడు, నీకు ఇంకా భూగోళ శాస్త్రం తెలుసా, ఖగోళ శాస్త్రం తెలుసా? కదండి, జ్ఞానులకి ఎంత గర్వమో. దేవుని స్తోత్రం. కానీ బైబిల్లో జ్ఞానులు అటువంటి వారు కాదు. దేవుని స్తోత్రం. వెంటనే ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి పడవలో నీళ్లు రావడం ప్రారంభించిన. ఏంటి పరిస్థితి అంటే కనుక పడవకి చిల్లు పడిందట. ఏమన్నా నీళ్ళు వస్తూ ఉన్నాయి, పడవ మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఈ యొక్క పడవ నడిపేవాడు ఆయన అడుగుతున్నాడు, గురువు గారు మీకు అన్ని శాస్త్రాలు బాగా తెలుసండి, మీకు ఈత శాస్త్రం తెలుసా అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఒరే ఇన్ని శాస్త్రాల్లో PhD చేశాను కానీ ఇదేం శాస్త్రం నా ఎవడో నాకు చెప్పలేదు. అయ్యో గురువు గారు, ఇన్ని శాస్త్రాలు నేర్చుకున్న మీ బతుకు ఈ రోజు ఏమైపోతుంది, ముగించుకోబోతుంది. నాకు ఈత శాస్త్రం వచ్చు, నా పడవ మునిగిపోతుంది, నేను ఈత కొట్టుకుని అవతలకి వెళ్ళిపోతాను, మీరు మునిగిపోతారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ రోజు వారికున్న శాస్త్రాలు వారిని రక్షించట్లేదు, వారికున్న జ్ఞానం వారిని రక్షించట్లేదు. ప్రియులారా, నేను అంటాను, రక్షణను గూర్చిన జ్ఞానం మనకు కావాలి. దేవుని స్తోత్రం. మనల్ని నిత్య జీవానికి నడిపించే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడితేనే మనకి నిత్య రాజ్యము. దేవునికి స్తోత్రం. ఆయన ప్రార్థన విన్నాడు, కొర్నేలుతో చెప్పాడు. కొర్నేలు వెంటనే దైవజనుడితో అంటున్నాడు, నాకు నా కుటుంబానికి బాప్తిస్మం ఇవి, నాకు నా కుటుంబానికి రక్షణ కావాలి. ఈ లోకంలో ధనం కాదు మమ్మల్ని రక్షించేది, ఈ లోకంలో బలం కాదు, నాకున్న శతాధిపతిగా పొందిన పేరు కాదు, నా సైన్యం నన్ను రక్షించలేదు, కానీ నా కోసం సిలువలో మరణించిన యేసయ్యా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది క్రిస్మస్ సీజన్. ఇది రీజన్ ఏంటయ్యా అంటే ఈస్టర్ కోసం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఇప్పుడంతా చక్కగా పచ్చ పచ్చగా అన్ని కదండి. ఏదైతే క్రిస్మస్ ట్రీ పచ్చగా ఉందో అదే ఈస్టర్ రోజుని ఎండిపోయి అదే శిలువకి యేసు ప్రభు ఆలాడబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కారణం ఆయన చనిపోవడానికి పుట్టిన దేవుడు. దేవునికి స్తోత్రం. అలాని చనిపోయి ఉండడానికి కాదండి, చనిపోయి చావునే చంపి తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం. పౌలు అంటున్నాడు, అందుకే పేతురు అంటున్నాడు, ఆయన అందరికీ ప్రభు, కొందరికి కాదు.
ఒక దేశానికో లేదంటే ఒక రాష్ట్రానికో ఒక వర్గానికో కాదు, ఆయన సర్వలోకానికి ప్రభు అయి ఉన్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేనంటాను, ఇంకా ఈ ప్రభువుని నీ జీవితంలో ప్రభువుగా ఒప్పుకోకుండా నువ్వు జీవిస్తుంటే గనక ఖచ్చితంగా ఆ ప్రభువు యొక్క అధికారానికి నిన్ను నువ్వు అప్పగించుకోవాలి. అప్పుడే నీకు రక్షణ కలుగుతుంది, అప్పుడే నీకు విడుదల కలుగుతుంది. ఉన్న ప్రతి బానిస సంఖ్యల నుండి విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇద్దరిని చూపించి జకర్యాతో ఏముంది దూత? భయపడకు, నీ ప్రార్థన వినపడింది. కొర్నేలితో ఏముంది? నీ ప్రార్థన వినపడింది. అక్కడ జకర్యాకు ఉన్న నింద తొలగింది, ఇక్కడ కొర్నేలికి లేని రక్షణ వచ్చింది. ఇంకొక వ్యక్తిని చూపించి నేను ముగిస్తాను. రండి, దానియేలు గ్రంథం 10వ అధ్యాయం. దానియేలు గ్రంథం 10వ అధ్యాయంలో అక్కడ కూడా దూత దానియేలుతో మాట్లాడుతూ చెప్తున్న మాట మనం గమనించగలిగితే చూద్దాం, చూడండి ఒకసారి.
దానియేలు నీవు బహుప్రియుడవు. నీవు బహుప్రియుడవు కనుక నేను నీ యొద్దకు పంపబడి తిని.
దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం. అప్పుడు అతడు, దానియేలు భయపడకము, నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సు అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొని ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చాను.
భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి కనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని.
దేవునికి స్తోత్రం చెప్పండి. దానియేలు కొన్ని మాటలు చెప్తున్నాడు. ప్రార్థన అంటే ఏదో అనుకుంటారండి. ప్రార్థన అంటే కొంతమంది మైకిచ్చి మా ప్రార్థన రాదండి పాస్టర్ గారు అని అంటారు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నువ్వు ఒక స్నేహితుడితో ఎలా సంభాషిస్తావో, ఒక తండ్రిని నీ అక్కర కొరకు ఎలా అడుగుతావో, ఒక భర్త దగ్గర నీ అవసరాన్ని ఎలా తెలియజేస్తావో, బిడ్డలు తమ తల్లిదండ్రులకి వారి అక్కర్లు ఎలా తెలియజేస్తాడో, అలాగ మనం దేవునికి మన యొక్క విషయాలని చెప్పడం, మాట్లాడడం. దేవునితో మనం ఏం చేయాలి? మాట్లాడాలి. దేవునికి స్తోత్రం కలుగు. దానియేలు అంటే ప్రియులారా 21 రోజులు సరిగ్గా ఆహారం తీసుకోలేదట. ఎందుకంటే తన మనసులో ఏదో తెలుసుకోవాలని ఒక తపన కదా. కొంతమంది ఉపవాసాలు భలే ఉంటాయండి. వారు ఎందుకయ్యా ఉపవాసం ఉండమంటే దేవుణ్ణి ఇంకా బలపడాలని, దేవుణ్ణి ఇంకా నేను ఆ కృప పొందుకోవాలని, అభిషేకాన్ని పొందుకోవాలని అంటారు. కొంతమంది ఎందుకు ఉపవాసం ఉన్నామంటే ఆ ఒళ్ళు తగ్గాలని. ఆమె ఎందుకున్నారంటే ఎలా ఒళ్ళు తగ్గాలని. ఇంకా కొంతమంది ఉపవాసాలు ఉంటారు. ఎందుకుంటారంటే ఆయా కారణాలు చెప్తారు. దేవునికి స్తోత్రం. కానీ దానియేలు అంటాడు దేవుని గురించిన సంగతులు తెలుసుకోవడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ అంటున్నాడు, ఆ దూత చెప్తా ఉంది, నీ మాటలు నాకు వినబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నా అంటే నీ రాత్రి నువ్వు మాట్లాడే ప్రతి మాట, I think ఆ మలాకీలోనో జక్రేలోనో అంటాడు, యెహోవా యందు భయభక్తులు గలవారు మాట్లాడుకుంటున్నప్పుడు దేవుడు చెవి యొగ్గి ఆలకిస్తాడట. జాగ్రత్త.
నీ దేవుడు నువ్వు చాలాసార్లు అనవసరంగా మాట్లాడేసుకుంటారు. దేవుని స్తోత్రం చెప్పండి. అవసరం లేని మాటలు మాట్లాడేసుకుంటారు. ప్రియులారా, మనం అట్టి వారంగా ఉండకూడదు. మనం మాట్లాడే మాట గట్టిగా ఉండాలి. దేవునికి స్తోత్ర. మనం మాట్లాడే మాట గొప్ప కార్యాలు జరిగించేదిగా ఉండాలి, దేవుని ఘనపరిచేదిగా ఉండాలి. దానియేలు మాట్లాడుతుంటే ఆ మాటలు అంటున్నాయి కదా, నీ మాటలు వినపడ్డాయి. నేనంటే నీ మాటలు కూడా వినపడతాయి. నేను ఇందాక ఒక మాట చదువుతూ ఉన్నాను, యెహోషువ గ్రంథంలో మాట చదువుతుంటే రాయికి వినపడుతున్నాయండి వారు మాట్లాడే మాటలు. అక్కడ ఒక రాయికి వినపడి ఆ రాయిని వారు పెట్టి అక్కడ ఒక పేరు పెడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేనంటాను, మనం మాట్లాడే మాటలు మన దేవుడు వింటూ ఉంటాడు ఎల్లప్పుడూ కూడా. మన మాటలకు ప్రతిగా గొప్ప కార్యాలను ప్రభువు ఎప్పుడూ చేయడానికి ఆసక్తి కలిగి ఉంటాడు. కాబట్టి ఆయన సన్నిధిలో మనం మాట్లాడాలి. దేవునికి స్తోత్రం. పక్కన వాళ్ళతో కాదు మాట్లాడాల్సింది. ఏమండి, నిజమే, కొన్నిసార్లు యోగక్షేమాలు, సమాచారాలు, చక్కటి ఫెలోషిప్, సహవాసం కలిగి ఉండాలి, అది కాదు నేను అనేది. కానీ నీ దేవునితో నీవు మాట్లాడుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవునితో ఒక సహవాసాన్ని పెంచుకోవాలి. ధైర్యంతో కృపాసనం యొద్దకు మనం వెళ్ళడము నేర్చుకోవాలి. రాత్రి ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం, భయపడొద్దు, నీ ప్రార్థన వినపడింది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఏ ప్రార్థన చేసావో జెకర్యాతో దూత ఫస్ట్ ఫస్ట్ మాట అదే, భయపడకుడి, మీ ప్రార్థన వినపడింది. మన ప్రార్థన వినే దేవుడు అండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆలస్యమైన తప్పక కార్యాలను జరిగించే దేవుడు, ప్రార్థన ఆలకించేవాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. కాబట్టి అట్టి దేవుని మనం కలిగి ఉన్నాం ఈ రాత్రి. ఇంకొకవేళ ఇంకెవరెవరికో మొరపెడుతున్నావేమో, ఏమండి, వినలేని వాటికి ప్రార్థిస్తున్నావేమో, కానీ మన దేవుడి మీద ఎప్పుడైతే ఆధారపడతామో ఖచ్చితంగా గొప్ప కార్యాలను ఆయన జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో ప్రార్థన ఆలకించి దేవుని పట్టుకుందాం. ఆయనకు మన యొక్క మొరలో తెలియచేద్దాం. ఆయన వింటాడు, ఖచ్చితంగా నీ తంటాలు తీరుస్తాడు. దేవునికి స్తోత్రం. నీకున్న కష్టాలు అయినా తీర్చి నీకు ఏమండి చక్కటి సమాధానకరమైన పరిస్థితులను దయచేసే దేవుడు. కాబట్టి ఈ మాటలు దేవుడు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్, ఆమేన్. అందరితో చిన్న ప్రార్థన చేసుకుందాం.